ఏ అసలు నువ్వు నా ఇంట్లో ఉండడానికే వీల్లేదు. నువ్వు నేను చెప్పిన మాట ఏంటో లేదు, పోవే బయట.
ఏ అంతకుముందు నీతో ఎవరు కాపురం చేసేది? నేనే పోతా పో.
ఏ విడాకులకు రెడీగా ఉండు.
నువ్వు నువ్వే విడాకులు ఇచ్చేది, నేనే ఇస్తాను విడాకులు.
ఏయ్ పోండ్రా.
తాత విడాకులంటే ఏంది తాత?
తాత, విడాకులంటే ఏంది తాత?
విడాకులు అంటే భార్య భర్తలు ఇద్దరు ఒకరికొకరు సంబంధం లేకుండా విడిపోవడం నాయనా. మీరు ఎందుకు అడుగుతున్నారు?
ఏమీ లేదు తాత.
ఏమీ లేదు తాత. అమ్మా నాన్న మమ్మల్ని ఇద్దరిని మీరు వదిలేస్తారా?
అమ్మా నాన్న, మమ్మల్ని ఇద్దరిని మీరు వదిలేస్తారా?
మిమ్మల్ని ఎందుకు వదిలేస్తాను రా, మిమ్మల్ని బంగారం లాగా చూసుకుంటాను రా నేను.
అయినా చూసుకునేది నేను చూసుకుంటా మిమ్మల్ని.
అంటే విడివిడిగా చూసుకుంటారా?
మేమేమన్నా ఆట బొమ్మలా?
ఎంత సింపుల్ గా చెప్తున్నారమ్మా విడాకులని.
అవే ఉన్న మామిడాకులా చించారు పారేసేదానికే.
బంధాల్ని తెంచుకోవడం సులువేనమ్మా,
నిలబెట్టుకోవడమే కష్టం.
మాకు కూడా మీరు విడాకులు ఇచ్చేయండి, ఎడైనా అడక తింటాం.
మే ఈ చైన్ కూడా ఇచ్చేస్తారు బాబా, గుమ్మ ఉన్నా.
ఈ ప్రపంచంలో విడాకులు ఫ్యాషన్ అయిపోయింది అన్నయ్య.
అవును బాబా, ఎవరు అటు పోయినా కూడా వీళ్ళకి అవసరం లేదు.
విడాకులు తీసుకొని ఎవరిని వదిలిస్తారమ్మా మీరా? మొగుడు వదిలేసినావని ఒకరు,
భార్య వదిలేసిన అని ఒకరు నిందర పాలైపోతారు.
నిందలు పాలైపోతారు. ఏమమ్మా నాన్న ఏ తప్పు చేస్తాడని విడాకులు ఇస్తా అనుకుంటున్నావు?
ఏంటడి అమ్మ ఏం తప్పు చేసిందని విడాకులు ఇద్దాం అనుకున్నావు?
మమ్మల్ని మీరు కన్నడమే చేసిన తప్ప డాడీ?
మమ్మల్ని వదిలేసి మీరు సంతోషంగా బతకండి అమ్మా.
మిమ్మల్ని వదిలేసి మేము ఎలా బతకగలం నాన్న?
మిమ్మల్ని వదిలేసి మేము ఎలా బతకగలం నానా?
విడాకులు తీసుకుంటామన్నారా?
విడాకులు తీసుకుంటానారే. వీళ్ళు ఎందుకు తీసుకుంటారా అన్నయ్య? ఏదో ఆవేశంలో మాట్లాడుంటారు. ఏ ఒకరినొకరిని కలుసుకోండి, మాట్లాడుకోండి, కొమ్మతా లేకపోతే.
సారీ లక్కీ, నేను తప్పుగా మాట్లాడాను రా.
సారీ అండి, నేను తప్పుగా మాట్లాడానండి.
పాప, ఈ మరి చెప్పేవాళ్ళు లేక ఎంతమంది విడిపోతున్నారమే.
బంధం అనేది నిలుపుకోవాలమ్మా, విడగొట్టుకోకూడదా. ఇంకెవరైనా విడాకులు తీసుకుంటే ఇదే మాదిరిగా కూర్చొని పెట్టి చెప్పండి,
ఎవరైనా విడాకులు తీసుకుంటే అర్థం చేసుకొని కలిసి ఉంటారు.
ఇద్దరి మధ్య ప్రేమ రంపించండి,
ఇద్దరి మధ్య ద్వేషాన్ని పెంచకండి.
బంధాల్ని కలుపుకోవాలి, విడక కొట్టుకోకూడదు. అట్టాటోళ్ళకి పెళ్ళి ఎందుకయ్యా?
బంగారు తల్లి రా నువ్వా, బంగారు కొడుకురా నువ్వా.
బంగారు తల్లిరా.